నమస్తే వెల్కమ్ టు యాస్టాగ్యూ నేను మీ రాజేష్ సో చిరంజీవి మెగాస్టార్కు అరుదైనటువంటి అవకాశం దక్కింది యూకే పార్లమెంట్లో ఆయన లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు పంతొమ్మిది తారీఖు అందుకోబోతున్నారు ఇప్పటికే ఆయన పద్మ విభూషణ్ అవార్డీగా కూడా ఆయన ఉన్నారు ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న తీవ్ర స్థాయిలో కాంట్రవర్సీకి గురైన కిరణ్ బేడి పాయింట్అవుట్ చేసినా కిరణ్ బేడి ఖండించిన ఇప్పటిదాకా నోరు మెదపనటువంటి చిరంజీవి ఇప్పుడు యూకే పురస్కారం అందుకోనటువంటి నేపథ్యంలో ఎలా ఉండబోతుంది మాట్లాడదాం అంత పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు మేడం నమస్తే నమస్కారం మేడం గతంలో అనేక అంశాల మీద చిరంజీవి గారితో మాడుకున్నాం ఆయన మీద మాట్లాడాం ఇప్పుడు తాజాగా ఆయనకి యూకే పార్లమెంట్కి సంబంధించి ఒక లైఫ్ టైమ్ అచీవ్మెంట్ జీవిత సాఫల్య పురస్కారం అందుకోబోతున్నారు ఆయన తాజాగా చేసినటువంటి వ్యాఖ్య వివాదం రాజకీయాల అంశం పక్కన పెడితే అమ్మాయిల గురించి మహిళల పట్ల ఇంట్లో ఉన్నటువంటి సన్నివేశాన్ని చెప్పాడు చెప్తా లెగసీ కంటిన్యూ అవ్వాలని కూడా రామ్ చరణ్ కోరాను కానీ కుదరలేదు ఎక్కడ కూతురుని ఇంకోసారి కంటాడని ఒక భయం నాకు పట్టుకుంది అని కూడా చెప్పాడు దాని మీద కిరణ్ బేటి మాట్లాడితే ఇప్పటిదాకా దాని మీద రియాక్ట్ అవ్వాల ఇప్పటిదాకా ఏంటి అసలు అంటే ఆయన థాట్ ప్రాసెస్ కానీ లేకుంటే ఆయన వ్యవహార శైలి చూస్తే ఆయన పద్మ విభూషణ్ అవార్డు అయినప్పటికీ కూడా నిజంగా అంత లెజెండ్ అని చెప్పుకునే చిరంజీవి ఆయన ఇప్పుడు యూకే దానికి అర్హుడా కాదా లేకుంటే ఆయన నిజంగా అంత గౌరవం ఇవ్వాలా లేకుంటే ఆయన గౌరవం ఇచ్చే తరికా తెలుసా అనే చర్చ కూడా ఉంది ప్రజల్లో ఎట్లా చూడాలి చాలా లెంత్ ఇంట్రడక్షన్ చిరం ముందు టైర్సంగ్ ఉంది చిరంజీవి సంగ్ ఉందని మీ గురించి కాదండి చిరంజీవి గారు చేసిన మాటలు ఒక లెంత్ మనకు తీసుకున్నాయి మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే సింపుల్ లాజిక్ అడుగుతా నేను ఎవరినన్నా ఈ రోజు మనం ఇంట్లో ఇంటికి వెళ్లగానే సౌత్ ఇండియన్స్ అయితే ధోతి కట్టుకుంటారు నార్త్ ఇండియన్స్ అయితే షార్ట్స్ ఆర్ వాట్ ఎవర్ కంఫర్టబుల్ వేర్ మెన్ వేసుకుంటారు అండ్ ఉమెన్ షిఫ్ట్ ఆన్ టు నైటీస్ వాట్ ఎవర్ ఇట్ స్లీప్ వేర్ వేసుకుని నెక్స్ట్ ఆఫీస్ కి అయితే వెళ్ళాం కదా ఇప్పుడు మనము లుంగీలు కట్టుకుని లేకపోతే గోచీలు కట్టుకుని మనకి ఒక అత్యున్నత పురస్కారం ఇస్తుంది అంటే మనం ఇలాగే ఉంటాం ఇంట్లో మనం ఇలాగే అని అయితే వెళ్ళాం కదా సో దానికి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది పది మంది చూస్తారు దాన్ని చాలా పర్ఫెక్ట్ గా వేసుకోవాలి వందల కొద్ది కెమెరాలు మన మీద ఫోకస్ అవుతాయి అండ్ ఇది మన లైఫ్ లో ఉన్న అత్యున్నత అవకాశం అంటే రికగ్నైజ్డ్ విఆర్ వన్ ఆఫ్ ద రెప్యూటెడ్ పర్సన్ డిగ్నిటరీ ఇన్ ద సొసైటీ ఇన్ని క్రోర్స్ ఆఫ్ పాపులేషన్ లో మనం ఒక్కళ్ళో మనం హైలైట్ అవుతున్నాం అని చూపిస్తున్నారు కాబట్టి అవార్డ్స్ ఇస్తారు అంత బాగా రెడీ అవుతారు సంస్కారవంతంగా బిహేవ్ చేస్తారు ఆ ఈవెంట్స్ లో అదే మాటలు మాటలు మాట్లాడేటప్పుడు ఎందుకు ఉండవండి వీళ్ళందరికీ ఇప్పుడు మనం ఒకటి అబ్జర్వ్ చేయాలి ఇంట్లో మనం బోన్ చేస్తామండి బోన్ చేసినప్పుడు వంద రకాల కబుర్లు అనుకుంటాం నాకు మనోడు కావాలి మనోరాలు కావాలి లేకపోతే నాకు కూతురు ఎక్కువ కొడుకు తక్కువ ఇలాంటి మాటలు అనుకోవచ్చు కానీ ఇదే భాషను తీసుకొచ్చి బట్టలు ఎలా అయితే వేసుకోము బయట పబ్లిక్లోకి తీసుకొచ్చి రుద్దడం ఎంతవరకు కరెక్ట్ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ చిరంజీవి యూఆర్ ఫర్గెటింగ్ దట్ ఆర్ ఒక సెలబ్రిటీగా ఉండటానికి అలవాటు పడ్డాడు కానీ ఒక డిగ్నిటరీ హానరీ పొజిషన్లో ఉన్న పర్సన్ కింద బిహేవ్ చేయడానికి డిఫరెన్స్ తెలియట్లా యాజ్ అ ఆన్ లుకర్ నాకు ఒకటి అంటే సెలబ్రిటీ అవ్వాలన్న చిరంజీవి చిరంజీవికి కొన్న ఫ్యాన్ బేస్ అంతా మహిళా ఫ్యాన్ బేస్ ఎవరికైనా ఇది వెరీ కామన్ హీరోకి మహిళలు ఉంటారు హీరోయిన్ కి జెంట్స్ ఉంటారు బట్ చిరంజీవికి ఆ రోజుల్లో మహిళా ఫ్యాన్ బేస్ అంతగా పెట్టుకుని వాళ్ళు ఇచ్చిన ఆదరణ వల్ల ఒక మెగాస్టార్ అని ఒక టైటిల్ పొంది దాంతో ఇండస్ట్రీ రూలింగ్ కెపాసిటీకి చేరి అక్కడి నుంచి పద్మభూషణ్ విభూషణ్ ఇప్పుడు యూకే గవర్నమెంట్ నుంచి వచ్చే అవార్డ్ ఇంత దాకా తీసుకెళ్లారంటే మహిళలేగా లేకపోతే వాళ్ళ పాత్ర లేనే లేదు అది ఇంట్లో అండ్ ఇలాంటి మహిళలు ఉన్నప్పుడు లీగల్ హెయిర్ కింద యాక్సెప్ట్ చేయలేని వారసుడు కావాలి వారసురాలు కా ఉండకూడదు అన్న మాటలలాగా లాగా జ్యూలర్ బైలా వచ్చేటట్టు మాట్లాడి పబ్లిక్ లో తీసుకెళ్తే ఈ సో కాల్డ్ ఉమెన్ ఫ్యాన్స్ అందరికీ ఏం చెప్తున్నారు ఇతను ఐ యు రెస్పెక్టింగ్ యువర్ ఫ్యాన్స్ లేదు పోనీ సారీ అండి నేను అన్న విషయం ఇలా తప్పుగా వెళ్ళింది డొర్లింది నా నోట్లోంచి అని ఒక ఎపాలజీ ఫ్యాన్స్ కన్నా రిలీజ్ చేయాలి లేదు ఉమెన్ పట్ల అక్కడ ఒక బేసిక్ రెస్పాన్సిబిలిటీ కూడా ఫీల్ అవ్వాలి కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి సొసైటీ మీద ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి అదే వస్తున్నారండి ఇప్పుడు చిరంజీవి గారికి హీ హాట్ డాటర్స్ యాజ్ వెల్ యాజ్ సన్ యువర్ డాటర్ ఇస్ ఆల్సో వర్కింగ్ ఇన్ ఫిల్మ్ ఇండస్ట్రీ సుష్మిత ఐ గెస్ అండ్ రామ్ చరణ్ ఇస్ అ హీరో అన్డౌటెడ్లీ వెన్ సుష్మిత ఇస్ వర్కింగ్ ఇన్ ఫిల్మ్ ఇండస్ట్రీ వార్సరాల్ గా ట్రీట్ చేయడా చిరంజీవి ఆ స్లాంగ్ ఎలా వీన్ అవుతుంది ఓన్లీ రామ్ చరణ్ అయినా అదే మనం ఇంకొక రకంగా ఆలోచించి ఈ విషయాన్ని చూస్తే కిరణ్ బేడి ఎంత పవర్ఫుల్ లేడీ అంటే ఒకప్పుడు నైన్టీన్ నైన్టీస్ రిప్రజెంటేషన్ కింద ఆలోచిస్తే మనం పెప్సికో సిఇ ఇంద్రా నూయి మనం ఒక పైకి వెళ్ళాలంటే ఆవిడ ఒక బెంచ్ మార్క్ కింద ఉండేది అండ్ పవర్ఫుల్ లేడీ కింద చూడాలంటే కిరణ్ బేడి ఒక బెంచ్ మార్క్ కింద ఉండేవారు వీళ్ళిద్దరిని చూసి చాలా మంది మహిళలు మేము ఇలా అన్నవ్వాలి అలా అని చెప్పి కోరికలు కూడా చాలా మందికి ఇన్స్పైరింగ్ యూనిట్స్ ఇది ఇన్స్పిరేషన్ అంటే ఎందుకు కిరణ్ బేడి అంటే మనం ఆ రోజుల్లో ఆవిడ గుడి చిన్నవాళ్ళు ఇందిరాగాంధీ వెహికల్ కూడా టౌజెస్ పక్కన పడేసిన పిఎం ఇట్స్ ఓకే ఇట్స్ నాట్ అండర్ రూల్ అని చెప్పి అంత స్ట్రాంగ్ లేడీ ఎక్స్ గవర్నర్ పుడిచేరి గవర్నర్ ఆవిడ ఇంత ఉండి షీ హాస్ హ్యాండిల్ ఇన్ ట్విట్టర్ అకౌంట్ చిరంజీవి తప్పు ఉంది చేంజ్ అ థాట్ ప్రాసెస్ ఆవిడి కూడా రెస్పాన్సిబిలిటీ చిరంజీవి రీట్వీట్ లేదు ఆన్సర్ లేదు కానీ కనీసం ఇన్ని ఈవెంట్స్ అటెండ్ అవుతున్నావు తర్వాత దాని కూడా మెన్షన్ లేదు లేకపోతే ఇన్ జనరిక్ స్టేట్మెంట్ కూడా లేదు అంటే ఇది ఏంటి అంటే ఏ కాంటెక్స్ లో అన్నాడని కూడా చెప్పలేదు చెప్పలేదు అంటే యుర్ నాట్ అడ్రెస్సింగ్ ఇంగ్ ఉమెన్ ఆ లెక్కన ఉమెన్ అందరూ మిమ్మల్ని ఎందుకు ఆదరిస్తారు ఇంకా యూ నో యూ నో మోర్ అ సెలబ్రిటీ ఆల్రెడీ పొజిషన్స్కి వెళ్ళిపోతున్నారు ఇండియాలో ద సెకండ్ సివిలియన్ హైయెస్ట్ అవార్డ్ వచ్చింది పద్మ విభూషణ్ దానికి తగినట్టు మనం ఉంటున్నామా మన వ్యాఖ్యలు ఉంటున్నాయా మీరు ఆలోచించండి లేకపోతే చిరంజీవి స్టక్ ఇన్ ఎస్ మైండ్ ప్రాసెస్ ఎలా అంటే అబ్బనీతి అని దెబ్బ అని ఇలా పాటలు పాడుకుంటా ఉమెన్ ఒక రకంగా చూపించే ఫిల్మ్ యాక్టర్ కిందే మైండ్ సెట్ ఉంది కానీ ఈ ఆల్రెడీ పొజిషన్స్ కి ఇంకా ఎదగలేదా హీ షుడ్ ఎట్లీస్ట్ గివ్ రెస్పాన్స్ ఒక మాట ఆలోచించారు రెండోది మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే ఇదే ప్రశ్న ఒకవేళ వారసురాలు కావాలి వద్దనుకునేది యూ హ్యావ్ ఓన్లీ లిమిటేషన్ టు టెల్ నాకు వారసుడు కావాలని మీరు చెప్పడానికి రామ్ చరణ్కి వారసులు కొడుకు వారసుడు అవుతాడు కూతురు అయితే వారసురాలు కాదని డీమేజ్ చేసి హ్యూమిలేట్ చేయడం వరల్డ్ ఇంత ఫాస్ట్గా వెళ్తుంటే ఇట్స్ ఇట్స్ రిట్ రిడిక్యులర్ కిరణ్ బేడి లాంటి వాళ్ళు ట్వీట్ చేసినా కనీసం రెస్పాండ్ ఇగ్నోరెన్స్ చేయడం ఏంటి అసలు అహంభావం నాకైతే అనిపించిందండి ఎందుకంటే తను మాట్లాడితే మనం నదికి ఈ ఒడ్డునున్నాం ఆ ఒడ్డునున్నాం ఒకటేనండి ఇక్కడ మునకొచ్చే టైంలో మునిపోవడం ఎవరన్నా కూడా నాకు అర్థం కాని విషయం ఏంటంటే చిరంజీవి ఇదే విషయంలో రామ్ చరణ్ బాలకృష్ణ దగ్గరికి షోకి వెళ్ళినప్పుడు ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే అమ్మవారు పుట్టినట్టు అని చెప్పి హీ హాజ్ మెన్షన్ దానికి రామ్ చరణ్ ఎమోషనల్ అయ్యాడు ఇది ఒక కదిలించే దృశ్యం అంటే ఇది మహిళల పట్ల ఉన్న ఆదరణ అంటే అండ్ చిరంజీవి నీతో పాటు సీనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు పద్మశ్రీ అవార్డు మాత్రమే ఆయనకు పద్మ విభూషణ్ ఏమీ లేవు ఓన్లీ పద్మశ్రీ అవార్డు డిమాండ్ అయితే ఉంది కానీ పద్మశ్రీ అవార్డు అయినా కూడా సేమ్ ఫీల్డ్ నుంచి ఉన్నారు ఈ పర్సన్ కాబట్టి నేను మెన్షన్ చేస్తున్నాను పాలిటిక్స్ ఫస్ట్ అనౌన్స్ చేసింది ఏంటి మహిళలకు సమాన హక్కు ఈ సో సోకాల్ రివల్యూషనరీ చేంజ్ బయట నేను అనౌన్స్మెంట్ కాదు నా ఇంట్లో మొదలవ్వాలని చెప్పి ఆడపిల్లలకి మగపిల్లలతో పాటు ఈక్వల్ గా ఆస్తి ఇచ్చిన మ్యాగ్నానిమస్ పర్సనాలిటీ ఆయన దిస్ షోస్ ఇంప్రెషన్ ఆన్ ఉమెన్ మరి ఎంత పై పేట మెట్టు అడుగు పైన వేస్తున్నారు యు ఆర్ మోర్ ఈక్వల్ అని చెప్పి ఎన్హాన్స్ చేసి బిఫోర్ ఎంటీర్ అమారో ఆఫ్టర్ ఎన్టీ అమారో ఉమెన్ ఫైట్ మారిపోయింది ఆయనే దానివల్ల తెలంగాణలో ఉమెన్ స్వేచ్ఛగా తిరిగారు ఇలా ఒక ఇన్స్పిరేషనల్ ఫిగర్స్ స్టాల్ వాట్ ఫిగర్స్ ఇలాంటి అత్యున్నత పురస్కారాలకి గ్రహితులు వీళ్ళకే తప్ప వీళ్ళే వేరే వాళ్ళు ఎవరికి భరించకూడదు అని చాలా మంది కూడా అనుకుంటారు దీస్ ఆర్ స్టాల్ వాట్స్ స్టాల్ వాట్ కింద ఇంత మనం ఎదగాలి ఇంత అత్యున్నత పురస్కారం మనకు రావాలంటే మనం మాట్లాడే మాటలు పబ్లిక్ లో కూడా ఉండాలి మీ భావాలు ఉండొచ్చు ఏంటి నా కొడుకే వారసుడు కూతురు వారసురాలు కాదు మహిళలు కాదు ఓన్లీ పురుషులే గొప్పవాళ్ళు అన్న భావాలు లోపల ఉండొచ్చు కాదను కానీ అది భావ వ్యక్తీకరణకు వచ్చేటప్పటికి ఇలాంటి అవార్డ్స్ తీసుకునేటప్పుడు యూ షుడ్ స్టాప్ పబ్లిక్లోకి వచ్చి ఇలా మాట్లాడితే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీ ఫ్యాన్స్ కింద చెప్పుకున్న మిగతా మగవాళ్ళు ఆడపిల్లలు చిన్నచూపు చూస్తే దానికి ఎవరు రెస్పాన్సిబుల్ కొడుకు చదువు మీద ఎక్కువ ఖర్చు పెడతాం కూతురు పెళ్లి చాలు చిరంజీవి ఆరోజు చెప్పారు వారసులు అంటే మగవాడు ఆడపిల్లలు అంటే వేస్ట్ అన్నట్టు చూశారనుకో అప్పుడు ఎవరు బాజులు యువర్ ఇన్ఫ్లుయెన్సర్ యువర్ మ్యాసవ్ ఇన్ఫ్లుయెన్సర్

పాప ఎవరు ఒక అన్ని కోల్పోయిన ఒక వ్యక్తి అని ఒక జాలి దగ్గర అలా మూడు మనకు తెలిసి నాలుగైదు ఉన్నాయో మనకు తెలియదు ఏమండి మీరు పబ్లిక్ లో మాట్లాడేటప్పుడు జాలి తెరిచి ఒక లేడీ ఆ లేడీని తీసుకొచ్చి జాలి పొజిషన్ లో పెట్టే రైట్ మీకేముంది పబ్లిక్ లో వాట్ రైట్ యు హావ్ ఇద్దరు అమ్మమ్మలు అన్నారు కదా నలుగురు అమ్మమ్మలు అనొచ్చు కదా దాని బదులు జాలి తలిచి అని ఒక ఉమెన్ ఇంకెన్నున్నాయో తెలియదు ఆ స్లాంగ్ ఎందుకు ఉమెన్ పట్ల జాలి మీ తాతగారి పట్ల కూడా చూపించొచ్చు కదా ఇలాంటి కమెంట్స్ చేయకుండా నేను పబ్లిక్ ఈవెంట్లో ఐ ప్రిఫ్ ఐ రిఫరెండ్ టు టాక్ సచ్ కైండ్ ఆఫ్ బర్డ్స్ నేను సింపుల్గా మై గ్రాండ్ ఫాదర్ ఇస్ అ గ్రేట్ ఫిగర్ అని చెప్పి వదిలేస్తే అయిపోయేది కదా జాలి తెలిసి ఒక ఉమెన్ పెట్టుకున్నారు మా తాత అంటే ఇది ఏ రకంగా మెసేజ్ వెళ్తుంది మళ్ళీ అదే ఈవెంట్లో చిరంజీవి మాట్లాడతా బ్రహ్మానందం వాళ్ళ ఫిలిం ఈవెంట్ అనుకుంటా దాంట్లో మాట్లాడతా ఎర్ర ఎర్రిగా మొహం పెట్టుకుని అని చెప్పి ఒక బూత్ మాట్లాడినాడు అదే ఐ మీన్ లైక్ ఐ వెరీ ఫ్రాంక్ ఎవరైనా ఒక పబ్లిక్ పోడియం లాంటి మాటలు అంటారా ఇదే చెప్తున్నా సెలబ్రిటీకి డిగ్నిటీకి డిఫరెన్స్ చాలా ఉంది ఆ డిఫరెన్షియల్ లైన్ చిరంజీవికి అర్థం కావట్ల ఇప్పుడు మనం చూసుకుంటే కనుక వైజయంతి మాల దీంతో పాటు పద్మ విభూషణ్ వచ్చింది దాని తర్వాత ధీరుభాయ్ అంబానీ పద్మ విభూషణ్ వచ్చింది దాని తర్వాత జాకీర్ హుసేన్ పద్మవిభూషణ వచ్చింది యామనీ కృష్ణమూర్తి పద్మ విభూషణ్ వచ్చింది వీళ్ళలాగా ఎందుకు ఉండకూడదు వాళ్ళందరూ ఉందాగా గౌరవంగా ఉన్నారు ఎవరు వాళ్ళు డిగ్నిటీస్ ఇస్తే ఓ మై గాడ్ వీళ్ళింత స్టాల్ వాట్స్ అని ఐబ్రో రేస్ చేసి ప్రతి ఒక్కరు ఇన్స్పైరింగ్ గా తీసుకుంటారు వీళ్ళలాగా ఉండకుండా సర్వసాధారణంగా గట్టు పంచాయతీల్లో మాట్లాడినట్టు ఇంట్లో మాట్లాడుకున్నట్టు బయట కూడా వ్యవహరిస్తే చిరంజీవికి అధిక మర్యాద ఎందుకు ఇస్తారు ఎవరన్నా కూడా అవార్డులు రావచ్చు కానీ ప్రజల దృష్టిలో అంత స్టాల్ వాట్ ఇమర్ ఇమేజ్ కింద ఎదుగుతున్నాడు అంటే నో తప్పు చేస్తే తప్పు జరిగిపోయింది ఒక రెస్పెక్టెడ్ లేడీ కిరణ్ బేడీకి ఆన్సర్ చేసేంత టైం కూడా ఉండదా ఫగెట్ యువర్ ఫ్యాన్స్ ఫీమేల్స్ వాళ్ళ మీద మీకు ఒపీనియన్ లేదు వదిలేశారు కనీసం కిరణ్ బేడీ కాన్సర్ చేసే అంత టైం కూడా లేదా ఒక మాట డొల్లింది డొల్లినప్పుడు ఏం చేయాలి వెనక్కి తీసుకోవాలా మాటని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా కూర్చుంటే ఇదే ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా మంది గతంలో మాట్లాడినటువంటి నోరు దొరికినటువంటి వాళ్ళందరూ కూడా వెనక్కి తీసుకున్నారు సరే చెప్పారు అవును బట్ బాబాయ్ బాబాయ్ సంబోధించాలి ఆయన కూడా రోజు ఏదో మాట్లాడారు రైట్ రైట్ ఆయన కూడా విత్డ్రా చేసుకున్నారు విత్డ్రా చేసుకున్నారు విత్డ్రా అనేది ఎక్కడ కనపట్టలేదండి ఈ షుడ్ సే సారీ వీళ్ళందరూ లేకుండా మనం గ్రాంధికంగాను మనం ఇంట్లో నోటుకు వచ్చిన మాట్లాడి మాట్లాడి మనం ముందుకు వెళ్ళిపోదాం అనుకుంటే కుదరదు ఇది ఇదే రకంగా మనం ఆలోచిస్తే కనుక సినిమా ఇండస్ట్రీకి ఎంటర్ అవకముందు చిరంజీవి హిట్లర్ లాంటి మూవీస్ తీసారు తీసేంటి వెరీ క్లీన్ మూవీస్ ఎందుకంటే స్టాలిన్ దాకా అన్ని సినిమాలో ఒక పొలిటికల్ ఎంట్రీకి మొదలు పెట్టుకున్న మూవీసే క్లీన్ మూవీస్ అనమాట చాలా క్లీన్ ఏంటంటే సంఘం కోసం ఏదో పాటు పడిపోయే వ్యక్తిలాగా ఆ సంఘాన్ని అతను వ్యతిరేకిస్తున్న వ్యక్తిలాగా మంచి కోసం న్యాయం కోసం పోరాడే వ్యక్తిలాగా అని చెప్పి ప్రజా రాజ్యం అని చెప్పి అనౌన్స్ చేస్తాడు ప్రజారాజ్యం ఫెయిల్ అయిపోయింది పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలనుకున్నప్పుడు ఇన్ని క్లీన్ మూవీస్ చేసినప్పుడు ఇంత ఎంత ఆనరబుల్ పొజిషన్స్కి వెళ్తున్నాం అంటే మనం ఎంత మర్యాదగా మాట్లాడాలి బయటకు వచ్చినప్పుడు మన భావ వ్యక్తీకరణ ఎంత శుద్ధంగా ఉండాలి ఐ మీన్ లైక్ వెరీ క్లియర్గా ఉండాలి ఇంకొకళ్ళు నొచ్చుకోకూడదు ఇంకొకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పుడు బ్యాడ్గా చేయకూడదు అని చెప్పి ఉండాలని తెలియదా పొలిటికల్ ఎంట్రీ ఒక గెయిన్ కోసం వచ్చినట్ట అంత జాగ్రత్తగా వచ్చి తీసుకున్నారు తర్వాత నేను పాలిటిక్స్లోను స్థానాలు తీసుకెళ్ళి కాంగ్రెస్ లో కలిపేసిన తర్వాత సినిమాలో మళ్ళీ మేకప్ వేసేసుకుని వచ్చి మళ్ళీ ఒక సెలబ్రిటీలా మాట్లాడుతుంటే ఈయనకున్న పొజిషన్ అది కాకుండా ఈ రోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటుంటే నాకు ఇంకొకటి చాలా షాకింగ్ అనిపించింది ప్రజారాజ్యమే జనసేన అని చెప్పి కూడా హీ హైటెడ్ సైటెడ్ ఆ మధ్యకాలంలో మాట్లాడినప్పుడు ప్రజారాజ్యంలో ఎమ్మెల్యేలు ఎవరైనా దీనికి వచ్చారా వాళ్ళ ఫ్యాన్ బేస్ ఏమైనా వచ్చిందా మీ తర్వాత జనరేషన్ లో వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి ఉమెన్ అండ్ మెన్ ఫాలోయింగ్ రెండూ ఎక్కువే ఆ రెండు ఎక్కువ ఉండటంలో ఒకసారి ఓడిపోయిన రెండోసారి పవన్ కళ్యాణ్ ని జనసేనని పవన్ కళ్యాణ్ నమ్మి కానీ జనసేనలో కలిపేసిన ప్రజారాజ్యం అండ్ చిరంజీవిని నమ్మి ఓట్లేలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ మీకు మీరుగానే వేసుకుంటే సరిపోదు ఏది ప్రజలు ఓట్లేసిందా అక్కడ చూసిన జనసేన ఇస్ ఓన్లీ పవన్ కళ్యాణ్ పార్టీ అని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చింది బిలీవింగ్ బిలీవింగ్ ప్రజారాజ్యం ఫిలాసఫీ యూ వెన్ యు సక్సెస్ఫుల్గా అన్ని ఫెయిల్ అవుతుంటాయి మన లైఫ్లో మనకి ఒక రికగ్నిషన్ వస్తుంటే దాన్ని ఆహ్వానించడం కూడా సరిగ్గా చేతగాట్లేదేమో అని నాకు అనిపిస్తుంది సిచ్యువేషన్లో ఇంతమందిని ఒక స్టాల్ వాట్ ఒక ఇన్ఫ్లుయెన్షియల్ ఫిగర్గా కూడా మనకి ఈరోజు సెట్ చేయలేని స్టాండర్డ్లో ఉన్న చిరంజీవికి ఈరోజు అవార్డ్ రావటం నాకు కొంచెం ఐ మీన్ లైక్ గెటింగ్ ఎన్ అవార్డ్ ఈజ్ డెఫినెట్లీ అ గుడ్ మూమెంట్ కంగ్రాచులేషన్స్ బట్ ఇక్కడ నుంచి అన్న నో ద డిఫరెన్స్ సెలబ్రిటీకి ఒక డిగ్నిటరీకి ఉన్న తేడా ఎవరో డిగ్నిటరీ ఎందుకంటే చాలా మంది మిమ్మల్ని డిగ్నిటరీగా రికగ్నైజ్ చేస్తారు దానికి సరిపడా ఉంటే మహిళలు కూడా ఫీల్ అవుతారు అండ్ ఇంకొకటి మీ ఇంట్లో ఉన్న ఇష్యూస్ ఇవన్నీ బయట మాట్లాడడం ఆపేయండి ఎందుకంటే మైక్ ఇచ్చిన తర్వాత ఏం మాట్లాడాలో తెలియక డొల్లిపోయిన మాటలన్నీ వెనక్కి తీసుకునే సిచ్యువేషన్ కూడా లేకుండా పిచ్చి మాటలు బూతులు అవనండి ప్రమానందం ఈవెంట్లో లేకపోతే వాళ్ళ తాతగారి గురించి అవనిండి లేకపోతే మహిళల పట్ల కోల్పోతుంటారా నా తెలియదండి పూనకాల వస్తాయేమో మరి ఐ డోంట్ నో అబౌట్ ఎనీ సెలబ్రిటీ బట్ అట్లీస్ చిరంజీవి బి లైక్ బాలకృష్ణ సెలబ్రిటీ గ్రేస్ వేరు రెస్పెక్ట్ వేరు కానీ మీరు ఒక డిగ్నిటరీ అయితే స్టాల్ వాట్ అవుతారండి ద హోల్ కంట్రీ ఈజ్ వాచింగ్ యూ నాట్ జస్ట్ సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ ఎదుగున్నాంనా కొంచెం తెలుగు ఇండస్ట్రీ నుంచి పైకి ఎదుగు ఇండియా మొత్తం చూస్తుంది యువర్ ఆర్ స్టాల్ వాట్ మనతో పాటు ఉన్న పద్మవిభూషణ్స్ ఎలా ఉన్నారు ఇండియాలో ఇంకా నెక్స్ట్ తీసుకోవాల్సిన భారత రత్న దానికి ఎలా ప్రయత్నించాలి అంత అత్యున్నత స్థానమైన మైండ్ సెట్ మనకి ఎలా డెవలప్ అయ్యాలని ఆలోచించుకోవాలి చిరంజీవి ఖచ్చితంగా ఆయన మార్పు అయితే రావాల్సినటువంటి అవసరం ఉంది బాధ్యత కూడా పెరిగింది అనుకోవాలి ఈ అవార్డు తర్వాత బాధ్యత ఎప్పుడో పెరిగిపోయింది రైట్ పద్మ విభూషణ్ పద్మభూషణ్ నుంచే బాధ్యత పెరిగింది పెరిగిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇన్ఫ్లుయెన్స్ చేసే పొజిషన్లో ఉన్నప్పుడు వీళ్ళని చూసి పది మంది చెడిపోయి ఉమెన్ కనుక హింసిస్తే వారసురాలుగా కాకుండా తాతలు ముత్తాతలందరూ అందరూ ఏడుపు చూదుంటే రెస్పాన్సిబిలిటీ ఇతన కాదు కదండి తీసుకోరు కదా ఇంకోళ్ళ నెలలో రెస్పాన్సిబిలిటీ తీసుకోలేనప్పుడు లూస్ స్టాక్ చేయొద్దు యూ ఈవెన్ ఇప్పుడు అది చేశారు కదా దాని మీద కూడా అనవసరంగా పవన్ కళ్యాణ్ ట్రోల్ చేశారు అదే కదండి నేను అంటుంది మన ఫ్యామిలీలో ఎలా ఉన్నాయి చుట్టుపక్కల వాతావరణాలు వాళ్ళు ఎక్కడ అని చెప్పి రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా అండ్ మన వారసుల గురించి మాట్లా మాట్లాడుకోవాలి కానీ మన పిల్లల కూడా ఎవరిని కనాలన్నది ప్రీడిటర్మిన్ చేస్తా మాట్లాడడం ఈ రోల్స్కి వెళ్ళిపోవటం బ్రహ్మానందం పిలిచిన ఈవెంట్లో బ్రహ్మానందాన్ని కించపరిచినట్టు మాట్లాడడం దాని తర్వాత మహిళల్ని అలా అని మాట్లాడడం కిరణ్ బేడి లాంటి ఎస్టీమ్ లేడీ మాట్లాడినా కూడా ఈ విషయం మీద కనీసం రెస్పాన్స్ ఇవ్వకపోవటం ఇవన్నీ చూసుకుంటే కనుక నో ఐ డోంట్ నో వేర్ హీ ఈస్ లీడింగ్ టు ఐఎమ్ హ్యావింగ్ ఐ మీన్ లైక్ ఐ లాస్ట్ మై ఇంప్రెషన్ లుకింగ్ ఆఫ్టర్ దిస్ కైండ్ నో రెస్పాన్స్ మోడ్ చూసి నేను ఇంప్రెషన్ మిస్ అయ్యాను మాట డోల్ ఉండొచ్చు కానీ వెనక్కి తీసుకోవడం మాత్రం ఐ డెంట్ లైక్ అండి సో ఇది ఖచ్చితంగా చిరంజీవి గారికి అయితే మాత్రం అత్యున్నత పురస్కారం దక్కబోతుంది మరి ఆ పురస్కారం మీద మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ వాచ్